నర్మదా పైన చాలా కోపంగా ఉంటుంది వేదవతి. నర్మదా సాగర్ దగ్గరికి వచ్చి బాధపడుతుంది. కానీ సాగర్ మాత్రం మనసులో బాధంతా బయటికి చెప్పేయడంతో చాలా హ్యాపీగా ఉందని అంటాడు. నర్మదా మాత్రం నీకేం బాధ అనిపించడం లేదా? నీ మీద కోపంతో మావయ్య ఆ రైస్ మిల్ని వల్లీకి ఇచ్చారు. వల్లి వాళ్ళ ఫ్యామిలీ ఆ మిల్లును ఏం చేస్తారో తెలియడం లేదు. దీనివల్ల నువ్వు మావయ్య గారికి దూరమైపోతావు. నీకేమీ అర్థం కావట్లేదా అని అడుగుతుంది. దానికి సాగర్, అన్నయ్య బాగానే చూసుకుంటాడు రైస్ మిల్లు. ఇంతవరకు మా నాన్న కోసమే జీవించాను. ఓ కొడుకుగా ఆయనకు ఎన్నో చేశాను. నా భార్యను అర్థం చేసుకోవడం కూడా ముఖ్యం. ఇప్పుడు మన కోసమే బతుకుతున్నాను అని అంటాడు. ఈలోపు వేదవతి కోపంగా కిచెన్లో గిన్నెలు విసిరేస్తూ ఉంటుంది. ఇక నర్మద వేదవతి దగ్గరికి వచ్చి అత్తయ్య అని పిలవగానే వేదవతి కోపంగా నన్ను అలా పిలవకు అని నర్మదాని బయటికి పొమ్మని చెప్తుంది. దాంతో నర్మద ప్రేమను కూడా తీసుకొచ్చి అత్తయ్యని కూల్చేయాలి అని అనుకుంటూ ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమను కూడా తీసుకొస్తుంది. ఇక కిచెన్లో వల్లి వేదవతి కలిసి వంట చేస్తూ ఉంటారు. వల్లి అవకాశం వచ్చినప్పుడల్లా నర్మదాపై వేదవతికి ఏదో ఒకటి చెప్పాలని చూస్తుంది. వేదవతి కసుబుసులాడడం గమనించి ఎవరి గురించి అత్తయ్య అని తెలివిగా అడుగుతుంది. ఇక అప్పుడు వేదవతి, ఇంకెవరు, నా గవర్నమెంట్ కోడలు తెలివైందని నెత్తిన పెట్టుకుంటే కాలితో తన్నేసిందిగా అని అంటుంది. దానికి వల్లి, అంటే మీ జీవితంలో మావయ్య కంటే నర్మదా ఎక్కువ అని అడుగుతుంది. దానికి వేదవతి, తింగర్దానా, నువ్వొకదానివి, సంబంధం లేకుండా మాట్లాడతావు అని అంటుంది. ఈలోపు నర్మదా ప్రేమ కిచెన్లోకి వచ్చేస్తారు. వంట చేసి అలసిపోయావు కదా వల్లక్క, ఇక నువ్వు బయటికి వెళ్ళు అని చెప్తారు నర్మదా ప్రేమ. కానీ వల్లి వెళ్లేందుకు ఇష్టపడదు. కానీ వాళ్ళిద్దరూ కోపంగా ముఖం పెట్టడంతో వెళ్తున్నట్టే వెళ్ళి దొంగచాటుగా వినేందుకు ప్రయత్నిస్తుంది. ఆ విషయం ప్రేమ గమనించి కోపంగా చాక్ తీయడంతో వల్లి పారిపోతుంది. ఇక ప్రేమ, అత్తయ్య గారంటే కోపంగా ఉన్నారు, కోపం లేకుండా ఎలా ఉంటారు? నువ్వు మీ ఆయన చేసింది ఏమైనా మంచి పనా? అత్తయ్యగారు కాబట్టి ఏదో కోపంతో ఆగిపోయారు. అదే నేను ఆ స్థానంలో ఉంటే కాళ్ళు విరిచేసేదాన్ని అని అంటూ ఉంటుంది. దానికి నర్మద మాట్లాడుతూ, కొడుకు మీద చూపించకుండా కోపం కోడల మీద చూపిస్తారేంటి? కోడలు బయట నుంచి వచ్చిందని లోకు కదా అని అంటూ ఉంటుంది నర్మద. ఇక అది విన్న వేదవతికి కోపం వచ్చేసి, ఏమంటున్నావే, నేను కోడల్ని పరాయి వాళ్ళ ఎప్పుడైనా చూశానా? కన్న కూతురులాగా చూసుకున్నాను కదా, మిమ్మల్ని ఎప్పుడైనా వేధించానా? అయినా కన్న కూతుర్లే కడుపు కోత పెడుతుంటే ఇక కోడళ్ళు కొడుకులు పెట్టకుండా ఉంటారా అని ఏడుపు మొదలు పెడుతుంది. ఈలోపు ధీరజ్ కూడా అక్కడికి వస్తాడు. వేదవతి మాట్లాడుతూ, అందరూ తండ్రి గుండెల మీద తన్నేవారే, ఆయన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఎవరి జీవితం వాళ్ళదైపోయింది, ఎవరి స్వార్థం వాళ్ళది, పెంచిన తండ్రికి విలువ లేకుండా పోయింది అని బాధపడుతూ ఉంటుంది వేదవతి. దానికి ధీరజ్, జాబ్ చేయాలనుకున్నది వాడి డ్రీమ్, ఎందుకమ్మా ఇబ్బంది పెట్టడం, వదిలేమని చెప్తాడు. ఇక నర్మద మాట్లాడుతూ, మీకు మీ అబ్బాయి జాబ్ చేయడం ఇష్టం లేకపోతే చెప్పండి, ఇప్పుడే ఆపేస్తాను. మీ అబ్బాయి ఆఫీసర్ లాగా రెడీ అయ్యి గౌరవంగా ఉండడం మీకు ఇష్టం లేదా అని అంటుంది. దానికి వేదవతి, కొడుకు దొరబాబులా ఉంటే ఏ తల్లికి మాత్రం ఇష్టం ఉండదు, కానీ పిల్లలు ఆయన చేయి దాటిపోతున్నారు, అదే బాధ. అందరూ నా దగ్గర అన్ని విషయాలు దాచేస్తున్నారు, కానీ నా చిన్న కొడుకే నాకు అన్నీ చెప్తాడు అని వేదవతి అనేసరికి ధీరజ్ కూడా, నీ దగ్గర నేను ఒక విషయం దాచానమ్మా, ప్రేమ ఎస్ఐ అవుతానంటుంది, రేపు పరీక్ష ఉంది అని చెప్తాడు. దాంతో ప్రేమ వైపు కోపంగా చూస్తుంది వేదవతి. నాకేం తేలుతత్తయ్యా, నేను రాయననే చెప్పాను, కానీ మీ అబ్బాయి పరీక్ష రాయమని చెప్తున్నాడు అని అంటుంది. ఇక అప్పుడు ధీరజ్, పోలీస్ అవ్వాలన్నదే ప్రేమ కళ, పుట్టింట్లో ఉంటే వాళ్ళ నాన్న వద్దని చెప్పేవాడా, నువ్వే ఆలోచించమ్మా అని సర్ది చెప్తాడు. ఇక అప్పుడు వేదవతి, నువ్వు సెంటిమెంట్తో మాట్లాడితే నేనేం చేయాలరా, సాగర్ అలా షాక్ ఇస్తే నువ్వు ఇలా షాక్ ఇచ్చావు, ఏదో ఒకటి చెయ్యి, మీ నాన్నకి మాత్రం చెప్పకండి అని చెప్తుంది వేదవతి. ఇక అప్పుడు అందరూ మా అమ్మ మంచిది, మా అత్త మంచిది అని వేదవతిని హగ్ చేసుకుంటారు. వేదవతి మాత్రం చేయాల్సినవన్నీ చేసేసి మా మంచి అత్త అంటే ఏంటో అని అంటూ ఉంటుంది.